నమస్తే ఫ్రెండ్స్, పిరమిడ్ మాస్టర్లకి, ధ్యానులకి, యోగులకి, సాధకులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, క్రొత్తవారు, కొత్తగా ధ్యానంలోకి వచ్చిన వారు ధ్యానం కుదరలేదు కుదరలేదని ఆలోచనలు వస్తున్నాయని, విడికంటే ధ్యానంలోనే ఎక్కువ ఆలోచనలు వస్తున్నాయని కూర్చునే వారికి అద్భుతమైనటువంటి ఒక చిట్కా. ఈ విధంగా చేస్తే చాలా అద్భుతంగా ధ్యానం కుదురుతుంది. కాబట్టి ఇది ప్రయత్నం చేసి చూడండి, చేయండి. ఫస్ట్ మీరు సుఖాసనంలో కానీ, ఏదో పద్మాసనంలో కానీ, అర్ధ పద్మాసనంలో కానీ, ఒకవేళ అలా కూర్చోలేని వాళ్ళైనా సరే కుర్చీలో కూర్చొనైనా సరే హాయిగా కొంచెం వెన్నుముక నిటారుగా ఉండేటట్టుగా చూసుకోండి. కుదరకపోతే చేసేదేం లేదు. వీలైతే వెన్నుముక నిటారుగా ఉండేటట్టు చూసుకోండి. హాయిగా కళ్ళు మూసుకుందాం. ఫ్రెండ్స్, శ్వాస మీద ధ్యాస ఎందుకు పెట్టాలంటే, మనం శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు అంటే మనసే శ్వాస, శ్వాసే మనస్సు. కాబట్టి శ్వాసను గమనించటం వల్ల మనం మనసును కంట్రోల్లో పెట్టుకోవచ్చు, మన అధీనంలోకి తెచ్చుకోవచ్చు అని చెప్పేసి యోగశాస్త్రం చెప్తుంది. అందుకనే శ్వాస మీద ధ్యాస పెట్టమంటారు. అయితే అలా పెట్టగా పెట్టగా కొంత సమయానికి ఈ ధ్యాస పక్కకెళ్ళిపోయి రకరకాల ఆలోచనలు, రకరకాల థాట్స్ మన బ్రెయిన్లోకి వస్తూ ఉంటాయి. మనం కళ్ళు తెరిచినప్పటికంటే కూడా కళ్ళు మూసినప్పుడే ఎక్కువ ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు అలా శ్వాస మీద ధ్యాస పెట్టలేని వాళ్ళు ప్రశాంతంగా మీకు ఇష్టమైనటువంటి దైవాన్ని ఈ ప్రాంతంలో బ్రహ్మనేత్రం, ఈ శివస్థానం బ్రహ్మనేత్రం మూడో కన్ను ప్రాంతంలో దృష్టి పెట్టి మీ ఇష్టదైవాన్ని అక్కడ ఊహించుకుంటూ ఆ దైవానికి మీరు దీపారాధన వెలిగించినట్లు ఊహించుకోండి. ఆ దీపారాధన ఆరకుండా దీపం వైపే చూస్తున్నట్లు, అలాగా ఆ దీపాన్ని చూస్తున్నట్లు ఊహించుకుంటూ మనం ప్రక్కకు చూస్తే దీపం కొండెక్కుతుందేమో అనే ఉద్దేశంతో చూస్తూ దృష్టిని భ్రూమధ్యంలో నిలిపి అలాగ తదేకంగా భ్రూమధ్యంలో అంతర్దృష్టితోటి తదేకంగా చూస్తూ హాయిగా ప్రశాంతంగా ధ్యానం చేయవచ్చు. ఈ విధంగా ధ్యానం చేయటం వలన అద్భుతమైనటువంటి స్థితి కలుగుతుంది. ఆలోచనలు తగ్గిపోతాయి.
అద్భుతమైనటువంటి ఆనందాన్ని కూడా పొందవచ్చు. ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే దృష్టి భ్రూమధ్యంలో ఉంచుకోవాలి, అంతర్దృష్టి. కాబట్టి swasa మీద ధ్యాస నిలపలేని వాళ్ళు, నిలప కలిగిన వాళ్ళకు మాత్రం swasa మీద ధ్యాస ఒక అద్భుతం. మొదట్లో క్రొత్తగా వచ్చిన వారు తప్పనిసరిగా మీ ఇష్టదైవాన్ని ఊహించుకొని అక్కడొక దీపారాధన పెట్టినట్లు, ఆ దీపారాధన దీపం కొండెక్కకుండా చూస్తున్నట్లు, మూడో నేత్రం ద్వారా చూస్తున్నట్లు తదేకంగా దృష్టి పెట్టి ధ్యానం చేయండి. ఈ విధంగా ధ్యానం చేయటం వల్ల ఆలోచనలు తగ్గిపోయి క్రమక్రమంగా మనం ఒక స్థిరమైనటువంటి మనస్తత్వంతో ఉంటాం. ధ్యానం కుదురుతుంది. తర్వాత తర్వాత హాయిగా ప్రశాంతంగా swasa మీద ధ్యాస పెట్టి ఆధ్యాత్మికతలో అద్భుతమైన స్థితిని పొందవచ్చు అన్నమాట. ఫ్రెండ్స్, ప్రశాంతంగా కూర్చోండి. ఈ విధంగా ధ్యానం చేసి క్రొత్తవారు కూడా అద్భుతమైనటువంటి ఆనందాన్ని, అద్భుతాన్ని పొందవచ్చు. ఇది ఫ్రెండ్స్ వీడియో. చిన్న వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై గురుదేవ్, జై శ్రీరామ్.